హాయ్ హలో నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ను. ఈరోజు వచ్చేసి డెలివరీ వెహికల్ డెలివరీ అండి. ఈరోజు ఇది వచ్చేసి మనము రెండు వేల మారుతి బెలోనా రెండు వేల పదిహేడు model, diesel vehicle, alpha variant అండి. ఇది వచ్చేసి ఫుల్ టాప్ ఎండ్ వెహికల్. ఇది వచ్చేసి పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది, అలాయ్ వీల్స్ వస్తాయి, ప్లస్ వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, టచ్ మన టచ్ స్క్రీన్ వస్తుంది, రివర్స్ కెమెరా వస్తుంది, auto climate, full top end అంటే ఫుల్ టాప్ ఎండ్ వెహికల్. అన్న వాళ్ళకు వీడియో పెట్టగానే అన్న వాళ్ళు మన ఎక్కడ అంటే మన ఆమన్గల్ దగ్గర కల్వకుర్తి.
ఆమన్గల్ దగ్గర కల్వకుర్తి.
ఫస్ట్ అన్న ఒక్క బండి తీసుకున్నాడు. ఈ అన్న మాటలు నేను చెప్పగానే అన్న మాటలు ఇందాము, అన్న చెప్తాడు, అన్న ఇందాము. ఇది వచ్చేసి ఈరోజు వాళ్ళ లోన్ చేయించుకున్నారు. మనకు ఫస్ట్ చూసిర్రు, అడ్వాన్స్ చూసిర్రు, లోన్ చేయించుకున్నారు. ఈరోజు లోన్ డబ్బులు కూడా మొత్తం పడిపోయినాయి. పడిపోయిన తర్వాత ఈరోజు వెహికల్ అన్నది <clears throat> delivery తీసుకొని పోతానని అందుకని చెప్పని వీడియో చేస్తానా. ఒకసారి అన్న మాటలు ఇందాము చూడు.
నా పేరు శ్రీనివాస్. నా కలో ఆమన్గల్ దగ్గర కల్వకుర్తి మా ఊరు. ఈ అన్న దగ్గర సర్వీస్ బాగుండి మేము వీడికి నాలుగు బండ్లు తీసుకున్నాం. నేను ఒకటి తీసుకున్నా, మా ఫ్రెండ్ కూడా మూడు బండ్లు ఇప్పించడం జరిగింది. అన్న సర్వీస్ బాగుంది, ఫైనాన్స్ కూడా అన్ననే చేయించిండు. అన్న అంతా బాగానే ఉంది. మరి ఫ్యూచర్లో ఇంకా బండ్లు కొంటామని చెప్పేసి అని అనుకుంటున్నా, కొంటాను కూడా.
మా దగ్గర సర్వీస్ ఎట్లున్నది?
సూపర్ సర్వీస్ అన్నది.
లోన్ ఇప్పించలే కదా, ఎట్లుంటుంది సార్?
ఇప్పించి లోన్ కూడా ఇప్పించి.
మేము తెలంగాణలో ఎక్కడ ఉన్నా కూడా, ఏ జిల్లాలో ఉన్నా, ఏ మండలంలో ఉన్నా, ఏ గ్రామంలో ఉన్నా కూడా మీ సివిల్ బరాబర్ ఉంటే లోన్ ఫుల్ అయితే ఫుల్ వస్తుందని చెప్తాం. లేకపోతే గింత వరకు వస్తుంది, మీరు గింత డౌన్ పేమెంట్ కట్టాలని చెప్పని చెప్తా. ఎవ్వరు చెప్పరు మీకు, కుల్లా కుల్లా చెప్తా నేను. ఎంత కట్టాలి, గింత కట్టాలి, గింత వరకు లోన్ వస్తుంది, అంత అయితే గింత అవుతుంది. లేదంటే కొన్ని కొన్ని వెహికల్కి అయితే వాళ్ళు బండి ఇచ్చి ఉల్టా వాళ్ళకి యాభై వేలు లక్ష రూపాయలు కూడా ఇచ్చిన రోజులు కూడా ఉన్నాయి. ఎందుకంటే బండి మీద వాళ్ళ సివిల్ను డిపెండ్ అయ్యి మళ్ళీ సివిల్ గిట్ల మంచిగా ఉండి అది ఉంటే అట్లా కూడా నేను చెప్తా, దీనికి మీకు ఉల్టా కూడా డబ్బులు వస్తాయని చెప్పని. అట్లా హోండా సిటీ పోయింది, ఇంకోటి వన్ సిఆర్ కూడా పోయింది. రెండు బండ్లు అది జీరో డౌన్ పేమెంట్ అని పెట్టినా జీరో డౌన్ పేమెంట్లో రెండు వెహికల్ వెళ్ళిపోయినాయండి. ఈ వెహికల్ అయితే ఈ డెలివరీ తీసుకొని పోతారు అన్న వాళ్ళు క్షేమంగా పోయి లాభంగా రావాలని కోరుకుంటూ అన్న వాళ్ళకు బండి అన్నది ఈరోజు డెలివరీ ఇస్తున్నామండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మాకు హైదరాబాద్ నుంచి మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా మీరు గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషను, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే గూగుల్లో కొట్టేస్తే మీకు డైరెక్ట్ ఎవరిని కూడా అడగాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ రావచ్చు. అన్న వాళ్ళ దగ్గర సర్వీస్ ఉన్నారు కదా, ఫస్ట్ అన్న వచ్చి ఒక్క బండి తీసుకున్నాడు, తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్కి ఇప్పించిండు, మళ్ళా వచ్చిండు, మళ్ళీ వచ్చిండు, ఇది నాలుగో బండి. అని మా సర్వీస్ అనేది గట్ల ఉంటుందండి. మీకు ఎవరికైనా నచ్చితే రండి, వెహికల్ అనేది చూసుకొని. మా దగ్గర ఎప్పటికీ ముప్పై నలభై కార్లు ఉంటాయండి. ఏ వెహికల్ కావాలన్నా కూడా లేకున్నా కూడా మేము తెప్పించుతామండి. ఇంకేమైనా డౌట్ ఉంటే మీకు నంబర్లు కూడా ఉంటాయండి. మా యూట్యూబ్ ఛానల్లో మా ఛానల్ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టిన ప్రతి ఒక్క వీడియో మీకు అప్డేట్ వస్తుందండి. Okay friends, right.